యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యము కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, క్రీస్తు ఒక్కడే సత్యమా, లోకములో అనేకులు సత్యమా అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాను. క్రీస్తు ఒక్కడే సత్యమని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుచున్నది. యోహాను సువార్త 5వ అధ్యాయము 20వ వచనంలో, తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటిని నెల్లను ఆయన అగపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడునట్లు వీటికంటే గొప్ప కార్యములు ఆయనకు అగపరుచును. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడట, తాను చేయవలసిన ఆయనకు అగపరుచున్నట్లు అగపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే క్రీస్తు ప్రభువారు సత్యవంతుడు కాబట్టే ఆయన గొప్ప కార్యములు చేయుచున్నాడు. అంతేకాకుండా రెండోది, ఆయన నిజమైన ద్రాక్ష తోట. అంటే క్రీస్తు ప్రభువారు ఒక్కడే నిజము సత్యము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నేను నిజమైన ద్రాక్షవల్లి అంటే దాని అర్థము ఇంకొక వ్యక్తి నిజమైన వ్యక్తి కాదని అర్థము. ఇంకొక వ్యక్తి నిజమైన ద్రాక్షవల్లినని చెప్పలేడు. అందుకే నా తండ్రి వ్యవసాయకుడు. అందుకే ప్రభు చెప్పాడు, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం అంటే భౌతిక సంబంధమైనటువంటి వ్యవసాయము కాదు, వ్యవసాయముగా అలంకరణ రూపంలో చెప్పబడి ఉన్నది. మూడో విషయం ఏంటంటే, ఆయన నిజమైన ద్రాక్ష తోటే కాకుండా ఆయన నిజమైన ఆహారము. యోహాను సువార్త 6వ అధ్యాయము 32వ వచనంలో, కాబట్టి యేసు పరలోకములో నుండి వచ్చి ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రి పరలోకములో నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించి ఉన్నాడు. పరలోకంలో నుంచి వచ్చిన ఆహారము ఎవరంటే క్రీస్తు ప్రభువారు. ఇజ్రాయేలుల అందరూ కూడా అరణ్యములో మన్నాను తిన్నప్పుడు వారందరూ చనిపోయారు. అయితే మీరందరూ చావకుండా ఉండునట్లు, అనగా చనిపోకుండా ఉండునట్లు పరలోకములో నుండి దిగివచ్చిన జీవ ఆహారమును, అంటే మనుషులకు జీవము కలగచేయటానికి ఆయన ఆహారమై ఉన్నాడు. అందుకే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడికి నేను నిత్య జీవము ఇచ్చుచున్నాను, నిత్య జీవము ఇస్తాను, అంత్యదినమున వారిని నేను లేపుతానని ప్రభు చెప్పుచున్నాడు.
ఆయన ఎవరనగా నిజమైన ఆహారము. నాలుగో విషయంలో ఆయన నిజమైన ఆహారమే కాకుండా నిజమైన వెలుగు. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనంలో నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. లోకములోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నది. అంటే పాపంలో జీవించేటువంటి ప్రతి మనిషిని క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచున్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు. అంటే ఆయనలో ఎటువంటి పాపము లేదు. పాపులమైనటువంటి మనలను, చీకటిలో జీవించేటువంటి మనలను ఆయన మన అందరినీ వెలిగిస్తున్నాడు. కనుక మనము జీవవాక్యమును చేతపట్టుకొని లోకానికి మనము వెలుగై ఉండాలి. అంటే లోకానికి జ్యోతుల వలె, అంటే లోకానికి మనం వెలుగై ఉండాలి. కారణము క్రీస్తు ప్రభువారు మనలను వెలిగించాడు. చివరిగా ఆయనే నిజమైనటువంటి విశ్వాసమును, సత్యమును, సర్వాధికారము కలిగినటువంటి ఆయనే ఉన్నాడు. ఆశ్చర్యమైనటువంటి ఆయన, ఆయనే రాజు, ఆయనే ప్రభువు, ఆయన మార్గములు సత్యములై ఉన్నవని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నవి. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనంలో వారు ప్రభువా దేవా సర్వాధికారి. అందుకే వారు ప్రభువా దేవా, దేవా ఆయన దేవుడు, ఆయన సర్వ అధికారి. ఆయనకు పరలోకమందు భూలోకమందు సర్వ అధికారము ఇవ్వబడి ఉన్నది. నీ క్రియలు ఘనమైనవి. ఆయన క్రియలు చాలా ఘనమైనవి, అంతేకాదు ఆశ్చర్యమైనవి. యుగ యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు. ఆయన ఒక యుగానికి రాజు కాదు, ఆయన యుగ యుగములకు రాజై ఉన్నాడు. నీ మార్గములు న్యాయములు సత్యములునై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడివి, నీకు భయపడువాడెవడు? నీ నామమున మహిమపరచని వాడెవడు? అంటే నీకు భయపడని వాడెవడు? చూసారా, నీవు మాత్రము పవిత్రుడివి, నీకు భయపడని వాడెవడు? దేవునికి భయపడి జీవించమని బైబిల్ చెబుతుంది. ఎవరైతే దేవునికి భయపడడో ఆ వ్యక్తి భ్రష్టుడైపోతాడు. నీ నామమును మహిమపరచని వాడెవడు? మనం అపోస్తుల కార్యంలో చూస్తాం. హేరోదు రాజు రాజవస్త్రములను ధరించుకొని సింహాసనము మీద కూర్చొని ఉపదేశము చేయుచున్నప్పుడు దేవుణ్ణి మహిమపరచనందున దేవదూతలు అతని మొత్తినప్పుడు అతను పురుగులు పడి చనిపోయెను. ఎవరైతే దేవుడిని మహిమపరచరో ఆ మహిమపరచనటువంటి వాళ్ళని దేవదూతలు మొత్తినప్పుడు చనిపోయారు. ఒకవేళ భూమి మీద ఇప్పుడు దేవుని మహిమపరచనటువంటి వాళ్ళు పురుగులు పడి చనిపోకపోయినా కూడా వారు ఆత్మ సంబంధంగా చనిపోతారు. ఇది బైబిల్ యొక్క సత్యమై ఉన్నది. నీ న్యాయపీఠము ప్రత్యక్షపరచబడిన కనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదనని చెప్పుచు, దేవా నీ దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచుండిరి. ఆయనకు నమస్కారము చేయుచు నీ సన్నిధిని నమస్కారము చేసేదనని చెప్పుచు మోషే కీర్తనను గొర్రెపిల్ల కీర్తనను పాడుచుండిరి. అందుకని ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన ద్రాక్ష తోట, ఆయనే నిజమైన ఆహారము, ఆయనే నిజమైన వెలుగు, ఆయనే సర్వ అధికారి. ఆయన క్రియలు ఆశ్చర్యమైనవి, ఘనమైనవి, ఆయన మార్గములు న్యాయమైనవి, సత్యమైనవి. అంతేకాకుండా ఆయనే పవిత్రుడు. నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. నిజమైనటువంటి లోకరక్షకుడు అంటే నిజము అయినటువంటి ఆయన తప్ప ఇంకొకటి నిజము కాదు అని అర్థము. మళ్ళీ ఆయన్ను వెంబడించాలని, ఆయనతో జీవించాలని, సత్యము కోసము బ్రతకాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుచున్నది. ఆయనకు భయపడవలెనని బైబిల్ చెబుతుంది. ఆయనకు భయపడని వాడు భూమి మీద ఒకవేళ భౌతిక సంబంధంగా జీవించినా కూడా ఒక దినమున శిక్ష మాత్రము ఖచ్చితంగా అనుభవిస్తాడు. సహోదరులారా, సత్యవాక్యము తెలుసుకోనండి, సత్యవాక్యము నేర్చుకోమని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ శుభములు.